సంక్రాంతి పండుగ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు రెండు వందల మంది పైగా మా కుటుంబ సభ్యులందరూ వచ్చారు. మా తాతగారే మిగతా అందరికీ ముత్తాతలు, తాతలు, మా తాతగారి మనమలు, ముని మనవలు, ఎని మనవలు అందరూ వచ్చారు. నేను మా తాతయ్య గారితో సంక్రాంతి పండుగ చేసుకున్నాను. అలాగే కాకుండా మా నాన్నగారితో వాళ్ళతోటి చేసుకున్నాను, మా అన్నయ్యలతో చేసుకున్నాను, ఇప్పుడు మా మేనల్లుడితో చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడూ మర్చిపోలేనటువంటి సంక్రాంతి పండుగ ఇంత ఆనందంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో మా వాళ్ళందరూ అందరూ తలో చోట ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఈ చేస్తున్న మేనల్లుళ్ళలో ఓ మేనల్లుడు కెనడాలో ఉన్నాడు. వాడు కూడా ఈ కార్యక్రమం కోసమే వచ్చాడు. మొత్తం అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ చక్కగా మా పెద్ద నాన్నగారి మనవలు, మా నాన్న మా నాన్నగారు మా మన మనవలు, మా బాబాయ్ గారి మనవలు, ముని మనవలు, ఎని మనవలు, మొత్తం అందరూ మా మేనత్త పిల్లలు, మనవలు, ముని మనవలు అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా చాలా ఆనందంగా గడిపాము. మొత్తం నిన్న రాత్రి నుంచి కూడా ఘనంగా పిండి వంటలు, ఈరోజు పండగ కూడా మేము చక్కగా పొద్దున్న భోగిపళ్ళు అవి పోసుకున్నాం పిల్లలకి. ఇప్పుడు ఇంకా భోగి మంట వేసుకున్నాం, భోగిపళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ బొమ్మల కొలువు పెట్టుకున్నాం, మళ్ళీ గొబ్బిళ్ళు కూడా చేసుకుంటున్నాం. భోజనాలు, టిఫిన్లు ఒకటి కాదు, సాయంత్రం కూడా మళ్ళీ ఇగో టి అన్ని టిఫిన్లు. మాకు పిల్లలకి అందరికీ ఆనందంగా ఉండి ఇలాంటి పలహారాలన్నీ చేసి మా మేనల్లుళ్ళు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ మేము అందరం ఇలాగే కలిసి ఉండి ఇలాగే కలిసి ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.